హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే ఈరోజు హాస్టల్లో ఒకరేమో చేపల ఫ్రై, ఇంకొకరేమో chicken ఫ్రై, ఇంకొకరేమో ఆమ్లెట్, ఇవన్నీ చేసుకొని అయితే తినాలనుకున్నామండి. అందుకని చెప్పి అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ అయితే తయారు చేసాము. మేమైతే మా youtube ఫ్రెండ్స్కి కూడా చూపించాలని చెప్పి మేము ఏం చేసుకున్నాం, ఎలా చేసాము, అందుకని వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఎలా ఉందండి మేము హాస్టల్లో చేసుకున్న మా ఫ్రెండ్స్తో కలిసి ఐటమ్స్ అయితే ఈ విధంగా చేసుకున్నాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసి ఈ విధంగా చేసుకున్నారేమో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ టైంలో మా మేడం కూడా ఫోన్ చేసింది. ఏం చేస్తున్నావంటే ఈ విధంగా చేపల ఫ్రై, chicken ఫ్రై ఇవి చేస్తున్నాను మేడం అంటే, ఈ విధంగా నాకు కూడా చేసి పెట్టాలి నువ్వు రా అని చెప్పింది. అందుకని మీరు ఈ ఐటమ్స్ చూసి బాగానే ఉన్నాయా చూసేదానికి అని చెప్పండి. అందుకే మా మేడంకి వాళ్ళ ఇంటికి పోయి చేసి పెట్టేసి వస్తానండి. తర్వాత నేను కూడా రెండు ముక్కలు తెచ్చుకున్నాను, దోశలేకైతే తిన్నాను. దోశ చూడండి ఎంత లావు ఉందో. Okay friends, omelette fishfry అయితే చూపించలేదు, తినే తినేసినాము చాయ్తో. ఓకే, chicken చాయ్ దోశ. ఓకే, బాయ్ అండి.